Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. మన రక్షణకర్త అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి సన్నిధిలో ఉదయకాలం మరొకసారి దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి సదవకాశాన్ని బట్టి ఆయనకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినాన్ని దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోడివారి కంటే నిన్ను హెచ్చించునట్లుగా ఆనంద తైలముతో అభిషేకించును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినాన్ని దేవుడు మనతో మాట్లాడుతున్న రీతి ఏమిటంటే, మనము నీతిమంతుడైన ఆ దేవుణ్ణి వెంబడిస్తున్నాం కాబట్టి మనము నీతిని ప్రేమిస్తున్నాం. అయితే అనేకసార్లు మనం భక్తిహీనతను, దుర్నీతిని మనము ద్వేషించే వారంగా ఉండడం లేదు. అనేకసార్లు అబద్ధ కార్యాలతో, వ్యర్థమైన కార్యాలతో మనం ఏకీభవిస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని కార్యాలు మనం చూడలేకపోవడానికి కారణం ఏంటంటే, మనం నీతిగానే ఉన్నాం, యథార్థంగానే ఉన్నాం, కానీ దుర్నీతిని మాత్రం మనము ద్వేషించట్లేదు. యోబు జీవితాన్ని మనం పరిశీలన చేసినట్లయితే యోబు నీతిగా జీవించాడు, యథార్థంగా జీవించాడు, భక్తి హీనతను ద్వేషిస్తూ ఉన్నాడు, అంటే దుర్నీతిని ద్వేషిస్తూ ఉన్నాడు, చెడును అసహించుకుంటూ ఉన్నాడు. ఈ విధంగా మనము యోబు జీవితాన్ని పరిశీలన చేసినట్లయితే యోబు అనేక కష్టాలకు గురైనప్పటికీ, అనేక శ్రమలకు గురైనప్పటికీ ఆయన చేసుకున్న తీర్మానం ప్రకారంగా చెడుతనాన్ని అసహించుకుంటున్నాడు కాబట్టి, నీతిమంతుడిగా జీవిస్తున్నాడు కాబట్టి మరలా యోబు రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతున్నాడు. ఈ దినాలలో మనం కూడా ఆయన ఆనంద తైలంతో అభిషేకింపబడాలంటే ఆయన సన్నిధిలో మనము ఆయన ఆలోచన ప్రకారంగా మనం జీవించటానికి మనం ఏం చేయాలంటే, నీతిని, భక్తిని, యథార్థతను కలిగి ఉన్నాం, కానీ చెడుతనాన్ని మనం అసహించుకునేవారుగా, చెడువారితో మనం సాంగత్యం చేయకుండా, చెడు ఈవులతో మనం ఏమాత్రం కూడా పొందిక కలిగి ఉండకుండా మనం వాటిని ద్వేషించినట్లయితేనే మనము దేవుని కార్యాలు సంపూర్ణంగా పొందుకోగలం. ఈ దినాన్ని మనము అన్ని మంచి కార్యాలు చేస్తున్నాం, అన్ని మంచి పనులు చేస్తున్నాం, కానీ ఒక్కొక్కసారి చెడుతో ఏకీవిస్తున్నాం కాబట్టి దేవుని కృపను మనం పొందుకోలేకపోతున్నాం. దేవుని ఆనంద తైల అభిషేకాన్ని మనము పోగొట్టుకుంటున్నాం. మనం గుర్తెరుగుదాం. ఈ దినాన్ని మరొకసారి ఈ వాక్యాన్ని బాగా పరిశీలన చేద్దాం. ఈ వాగ్దానాన్ని మనము స్వతంత్రించుకుందాం. నిన్ను హెచ్చగునట్లుగా, నిన్ను హెచ్చించునట్లుగా ఆనంద తైలముతో దేవుడు అభిషేకిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నీ తోడు వారి కంటే, నీ స్నేహితుడి కంటే, నీ పక్కింటి వారి కంటే, నీ తోటికోడళ్ళ కంటే, నీ ఇరుగు పొరుగు వారి కంటే హెచ్చుగా నిన్ను ఆశీర్వదించడానికి, ఆయన ఆనంద తైలముతో నిన్ను అభిషేకించడానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడు. అయితే నీవు నేను చేయవలసింది ఏంటంటే చెడుతనాన్ని మనం అసహించుకోవాలి, నీతిగా మనం బ్రతకాలి. చెడుతనం అంటే మన జీవితాల్లో ఏమాత్రం కూడా చోటు చేసుకోకుండా మనం జాగ్రత్తగా కాపాడుకున్నప్పుడు దేవుడు గొప్ప కార్యము ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చడానికి ఇష్టపడుతున్నాడు. ఆ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకుందామా? చిన్నగా ప్రార్థన చేసుకుందాం. దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో నాయన, నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించి వారి విషయంలో నీవు గొప్ప మేలు చేస్తానని వాగ్దానం చేస్తున్నావు. అయ్యా, నిన్ను హెచ్చగునట్లుగా, నీ తోడు వారి కంటే నిన్ను హెచ్చగునట్లుగా ఆనంద తైలముతో నిన్ను అభిషేకిస్తానని ఈ దినాన్ని వాగ్దానం చేస్తున్నావు. దేవా, నీ వాగ్దానాన్ని మేము పొందుకోవాలని, మా జీవితాలు ఆనందమయంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. అయితే అనేకసార్లు మేము అయ్యా చెడుగును అసహించుకోలేకపోతున్నాం, చెడుతో ఏకీవిస్తున్నాం. కాబట్టి ప్రభా, అయ్యా నిజమైన ఆనందం, నిజమైన సంతోషాన్ని మేము పొందుకోలేకపోతున్నాం. ఈ దినాన్ని ప్రభా నీ వాగ్దానంలోంచి మమ్మల్ని హెచ్చరిస్తున్నావు కాబట్టి దేవా, మేము తప్పనిసరిగా చెడును అసహించుకుని ప్రభా నీ నీతిని మేము ఎల్లప్పుడూ కూడా ఆస్వాదించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.